హాయ్, హలో, నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు వీడియోలో అయితే ఒక డిఫరెంట్ స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తానండి. దానిలోకి ఒక కప్ శనగపిండి తీసుకున్నాను, బేసన్ పౌడర్. దానిలోకి టూ ఎగ్స్ వేసుకుంటున్నాను నేను. చూసారు కదా, టూ ఎగ్స్ వేసుకుని దాన్ని బాగా తిప్పుకోవాలి, అది మొత్తం కలిసేలాగా. ఫైవ్ మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చండి స్నాక్ ఐటము. పిల్లలు కూడా ఈజీగా ఇష్టంగా తింటారు. ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక ఉల్లిపాయ, నెక్స్ట్ పుదీనా కొత్తిమీర కలిపి చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ రుచికి సరిపడా, కొంచెం కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా బాగా తిప్పుకోవాలండి. శనగపిండి కూడా ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలన్నమాట. బాగా ఎంత బాగా తిప్పుకుంటే అంత బాగా కలుస్తుంది, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకి. ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చండి ఈజీగా, చక్కగా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈజీగా చేసి పెట్టచ్చు. ప్లేట్ పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. చిన్న బాండి తీసుకున్నాను, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాము ఇప్పుడు. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. చూసారు కదా, బాగా హీట్ అవ్వాలి ఆయిల్. ఇప్పుడు ఈ ప్లేట్ తీసి చూద్దాం ఎలా వచ్చిందో. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ కూడా చూసుకుందాము, హీట్ అయి ఉంటుంది బాగా. చూసారు కదా, ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు కొంచెం తగ్గించుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నేను స్పూన్తో వేస్తున్నాను, చేత్తో కూడా వేసి చూపిస్తాను. ఫస్ట్ స్పూన్తో వేస్తున్నాను. చక్కగా వేసుకోవటమే, చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ కూడా. పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు. చక్క వర్షం పడేటప్పుడైనా చక్కగా ఇలా ఈ recipe చేసుకుంటే చాలా బాగుంటుంది, నిమిషాల్లో అయిపోతుంది కదా. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. ఈజీగా టేస్టీగా చేసుకోవాలంటే ఈ స్నాక్ ఐటెం చేసుకోండి. అలానే మీరు ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, ఫ్రై అయిపోతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినా తీసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. చూసారు కదా, దాదాపు అయిపోవచ్చినాయి అనమాట, అయిపోయినాయి. Easy and tasty snack item అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇందాక స్పూన్తో వేసాను కదా, ఇప్పుడు చేతితో వేసి చూపిస్తాను. చేతితో వేస్తే చక్కగా పునుగుల్లాగా వస్తాయి అన్నమాట. మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. చూపిస్తున్నాను, ఎలా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇలా కొంచెం గరిటెతో ఇలా అనుకుంటా తిప్పుకుంటా ఉంటే చక్కగా బాగా ఫ్రై అయిపోతుంది లోపల కూడా. ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. చూసారు కదా, ఫైవ్ మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈజీ అండ్ టేస్టీ.
స్నాక్ అయితే రెడీ అయిపోయింది.
ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చక్కగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి. Okay friends, thanks for watching this video. Thank you so much.